Vaasthu Sandhya ప్రేక్షకులకి నమస్కారం. ప్రాణాంతక వాస్తు దోషాల గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగానే జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్ర మరియు మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గురువు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మనకున్న సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, మన గృహంలో బోర్ అవ్వచ్చు, బావి అవ్వచ్చు, వాటర్ సంప్ అవ్వచ్చు, ఏ స్థానంలో ఉంటే మనకు మంచి జరుగుతుంది? ఇంకొకటి ఏంటంటే ఏ స్థానంలో ఉండటం వల్ల మనకి చాలా సమస్యలు ఎదురవుతాయి గురువుగారు?
వీటిని అంటే మనం ప్రాణాంతక వాస్తు దోషాలు ఈ సిరీస్లో మనం చాలా క్లియర్గా మాట్లాడుకుంటున్నాం. ఓకే, ప్రతి చిన్న విషయాన్ని మనం వాస్తులో ఏదో విపరీత ధోరణుల్లో పోకుండా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, ఓకే, ఏవైతే రియల్గా జాతకుని యొక్క ప్రాణాల మీదకి వస్తాయో అటువంటి దోషాలు లేకుండా చూసుకోమని మరీ మరీ చెప్తున్నా.
ఓకే.
ఓకే, ఈ సిరీస్లో వచ్చే ఈ ఎపిసోడ్స్ మొత్తం చూస్తే ఒకసారి మన ఇంట్లో దీనికి సంబంధించిన వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే మాత్రం ఒక నిపుణుల్ని సంప్రదించి దానికి సరైన సలహా తీసుకోవడం మంచిది, ఓకే అని నా సూచన. అంతేగాని ప్రతి చిన్న విషయాన్ని అంటే జనరల్గా ఏంటంటే దేవుణ్ణి ఇటు పెట్టాము, ఒక టీవీ ఇటు పెట్టాము, బీరువా ఇక్కడ పెట్టాము అంటే ప్రతి చిన్న విషయానికి భయపడుతూ ఉంటారు.
అవును.
అట్లా కాకుండా ప్రాణాంతక వాస్తు దోషాలు బేసిక్ అంటే ఎలిమెంట్స్లో ఎక్కడన్నా ప్రాబ్లం ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం మాట్లాడుకునే ఈ లైఫ్ థ్రెటనింగ్ వాస్తు దోషాల్లో ఇవాళ టాపిక్ వచ్చి మనకి నుయ్యి లేదా గొయ్యి. అంటే ఒకప్పుడు బావులు నూతులు ఇవన్నీ ఉండే కదా, బట్ ఇప్పుడు అయ్యేం లేవు. ఇప్పుడు ఓన్లీ వాటర్ సంపు.
అవును.
ఓకే, జనరల్గా వాటర్ సంప్ తప్పితే మనం ఇంకా ఇంకేమీ తవ్వట్లేదు.
అవును.
లేదు ఇంకొక మా వాటర్ హార్వెస్టింగ్ పిట్, అంటే వాటర్ హార్వెస్టింగ్ పిట్ అంటే నీటి గుంతలు, దేనికి మనకి ఏదైతే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయడానికి మనం చేస్తున్నాం.
ఓకే. అవును.
ఓకే, ఇవి తప్పితే మనం ఇక్కడ కూడా గుంతలు తీయట్లేదు. మరి ఈ మంచినీటి నుయ్యి, గొయ్యి లేదా వాటర్ సంప్ ఏదైనా కానీ, అంటే ఎలాగైనా ఉండండి, అంటే ఊళ్ళల్లో నూతులు ఉంటాయి కాబట్టి ఇప్పుడు కూడా, అంటే ఇవి ఏవైనా సరే ఏ ప్రదేశంలో మన ఇంటి ఇంటి యొక్క ఆవరణలో ఏ ప్రదేశంలో ఉండాలి.
ఓకే.
ఓకే, ఇది జనరల్గా చిన్నపిల్లల్ని అడిగినా కూడా చెప్పేస్తారు, అవునా కదా?
ఓకే.
ఇంటికి ఈశాన్యంలో నుయ్యి ఉండాలి అని చెప్పేస్తారు, అవునా కదా?
అవును. అవును. అవును.
కానీ వీటికి వ్యతిరేకంగా కూడా చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం.
ఓకే.
అవి ఎలా కూడా చాలా క్లియర్గా చెప్తా.
మనకి ఇంటి యొక్క తూర్పు అంటే తూర్పు నుంచి తూర్పు ఈశాన్యం వరకు, ఉత్తరం మధ్య నుంచి ఉత్తర ఈశాన్యం వరకు మనం ఈ వాటర్ సంప్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు.
ఓకే.
నుయ్యి, గొయ్యి లేదా వాటర్ సంప్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. ఓకే, మనం అంటే మన యొక్క బిల్డింగ్ యొక్క ఈశాన్య మూల నుంచి మన స్థలం యొక్క ఈశాన్య మూలకి ఒక దారం పట్టినట్లయితే ఆ డయాగ్నల్ లైన్ అనేది ఉంటుంది కదా.
ఓకే. అవును.
ఓకే, మీకు పక్కన నేను పిక్చర్ డిస్ప్లే చేస్తాను. ఆ డయాగ్నల్ లైన్కి టచ్ కాకుండా మనం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఓకే మనం మనం చెప్పిన ప్లేస్లో నిర్మించుకోవడం అనేది అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు జనరల్గా చెప్తున్నాను, మీరు చూడండి, ఒక పడమర మనకి రోడ్డు ఉంది అనుకుందాం. రాగానే ఇక్కడ ఏం చేస్తున్నారంటే, గురుగారు మాకు లోతు నలభై ఫీట్లు ఉంది, ఓకే ముప్పై బై నలభై ఫీట్లు మా మా ప్లాట్ ఏరియా. అంటే మనం ఈశాన్యంలో తవ్వాలంటే ఆ మూల తవ్వితే ఇక్కడి నుంచి అక్కడికి వాటర్ ప్రెషర్ రాదు, కాబట్టి మేము వాయువులో తవ్వుకుంటాం అని చెప్పి కూడా తవ్వి, అంటే అలా తవ్వేసి ఉన్నవాళ్ళు కూడా ఉంటారన్నమాట. అంటే పడమర వాయువులో సింపుల్గా వాటర్ సంప్ తవ్వేసేసి మంజీరా వాటర్ అయితే మంచి, కృష్ణా వాటర్ అయితే కృష్ణా, గోదావరి వాటర్ అయితే వాటెవర్.
ఓకే.
ఓకే, అంటే మంచి నీళ్ళ సంపుని మనకి పడమర వాయువులో తవ్వే వాళ్ళు చూసాం, దక్షిణాగ్నేయంలో తవ్వే వాళ్ళు కూడా చూసాం.
అవును. ఓకే.
కొన్ని కొన్ని చోట్ల అయితే నైరుతులు తవ్విన వాళ్ళు కూడా చూసాం.
ఓకే.
చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటారు ఇవన్నీ కూడా.
అవును.
ఓకే, అంటే నుయ్యి లేదా గొయ్యి మనం ఈశాన్యంలో మాత్రమే తవ్వాలి, అంతేగాని ఆగ్నేయంలో తవ్వినా, ఓకే వాయువ్యంలో తవ్వినా, నైరుతిలో తవ్వినా చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
మనం క్రితం ఎపిసోడ్లో ఎవరైనా చూడకపోతే ఆ ఎపిసోడ్ చూడండి. ఈశాన్య దోషం అంటే ఏంటి, ఓకే దానివల్ల వచ్చే ప్రమాదాలు ఏంటి, అంటే ఆగ్నేయ దోషంకి వచ్చే ప్రమాదాలు ఏంటి, వాయువ్య దోషం అంటే వచ్చే ప్రమాదాలు ఏంటి, నైరుతి దోషం అంటే వచ్చే ప్రమాదాలు ఏంటి, అన్నీ మాట్లాడుకున్నాం కదా.
అవును.
ఓకే, ఈ ప్రాణాంతక వాస్తు దోషాలు నేను చెప్పే ఎన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా పద్నాలుగు పదిహేను పాయింట్స్ ఉంటాయి. ఈ ఇంపార్టెంట్ పాయింట్స్లో ఇప్పుడు మీ ఇంట్లో పొరపాటున సంపు వాయువులో ఉంటే దాన్ని వాయువ్య దోషం అంటాం.
ఓకే.
అంటే వాయు దోషం అంటే దానికి ఎటువంటి విపరీత పరిణామాలు ఉంటాయో మీరు ఫస్ట్ ఎపిసోడ్ క్లియర్గా చెక్ చేసుకోండి.
ఓకే.
ఓకే, మనం ప్రతి ఎపిసోడ్లో సేమ్ అవే రిపీట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఒకసారి ఫస్ట్ ఎపిసోడ్ చెక్ చేసుకోండి.
ఓకే.
నెక్స్ట్ నైరుతి దోషం ఉందనుకుందాం. అంటే నైరుతిలో సంపు కానీ నుయ్యి కానీ బావి కానీ ఉంది ఉంటే నైరుతి దోషం కింద దాన్ని పరిగణిస్తాం.
ఓకే.
అంటే దానికి ఎటువంటి మనం నెగిటివ్ ఎఫెక్ట్స్ మనం మనము పొందుతామనేది మనం ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పాం, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఆగ్నేయంలో కూడా నుయ్యి బావి అనేది నిషిద్ధం, అక్కడ ఉన్నా కూడా దాన్ని ఆగ్నేయ దోషం అంటాము.
ఓకే.
ఓకే, దాని యొక్క ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మనం చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం కదా ఫస్ట్ ఎపిసోడ్లో.
అవును.
అంటే ఒక ఇంట్లో జాతకునికి రకరకాల కోర్టు నోటీసులు రావచ్చు కదా.
ఓకే.
కోర్టు నోటీసులు రాకుండా కూడా ఉండొచ్చు.
ఓకే.
అంటే ఏ ఏ ఏ జాతకుడికి అయితే తన యొక్క వాస్తు బలం అద్భుతంగా ఉందో అతనికి కోర్టు నోటీసులు వచ్చే ఛాన్సే ఉండదు. ఓకే, అలాగే కోర్టు నోటీసులు వచ్చిన దాన్ని బట్టి, అంటే దాని యొక్క సారాంశాన్ని బట్టి, ఓకే, ఆ ఇంట్లో ఎటువంటి దోషం ఉందో మనం చెప్పచ్చు.
ఓకే. ఓకే.
చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం. అంటే విడాకులకు సంబంధించి, ఓకే, ఆస్తి తగాదాల గురించి, ఇట్లా అంటే బంధ బంధాలు బాంధవ్యాల గురించి సంబంధించి, ఓకే, పార్టీషన్స్కి సంబంధించి వచ్చిన కోర్టు నోటీసులని మనం ఆగ్నేయ దోషం అంటాం.
ఓకే.
ఓకే, చెక్ బౌన్స్ కేసులు, ఓకే, ఐపీ పెట్టడం, లేదంటే కనుక ఎవరితోన్నా మనం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ గురించి ఏదైనా గొడవలు జరిగి, ఓకే, దాని గురించి ఏమైనా కోర్టు నోటీస్ వచ్చిందంటే దాన్ని వాయువ్య దోషం అంటాం.
ఓకే. ఓకే.
క్రిమినల్ కేసెస్ గురించి కానీ, ఓకే, ఏదన్నా అంటే హత్య, ఆత్మహత్య, ఇట్లా చాలా పెద్ద క్రిమినల్ కేసెస్ గురించి సంబంధించిన ఎటువంటి కోర్టు నోటీస్ వచ్చినా కూడా దాన్ని నైరుతి దోషంగా పరిగణించవచ్చు.
ఓకే.
ఓకే, ఈ విధంగా మనం మన ఇంట్లో ప్రాణాంతక వాస్తు దోషాలు లేకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరింట్లో అయినా నుయ్యి, గొయ్యి లేదా సంపు అనేది నేను చెప్పిన తూర్పు ఆగ్నేయలో కానీ, పడమర వాయువులో కానీ, లేదా నైరుతి ప్లేస్లో కానీ, లేదా దక్షిణం మధ్యలో కానీ, పడమర మధ్యలో కానీ ఎక్కడున్నా కూడా హైలీ డేంజరస్. ఓకే, మీరు ఒక నిపుణుడిని అంటే వాస్తు సలహాదారుడిని ఆయన దగ్గర నుంచి మంచి సలహా తీసుకొని దాన్ని మార్చుకోవడం అనేది మంచి సూచనగా తెలుసుకోండి.
గురుగారు, చాలా పల్లెటూరులో ఈశాన్య మూలలోనే సంపు కానీ బోరు కానీ పెడుతున్నారు, కరెక్టే.
అవును.
కానీ అక్కడ ఒక అమ్మవారి విగ్రహం లాగా పెట్టి బలి చేస్తున్నారు, అలా చేసుకోవచ్చా?
అంటే ఒకటి ఎప్పుడు కూడా అంటే మనం దేవాలయాలు అనే పార్ట్లోకి వెళ్ళినప్పుడు ప్రాణాంతక వాస్తు దోషాలు దాని గురించి కూడా మాట్లాడుకుంటాము.
ఓకే.
బట్ నువ్వు అడిగే వాటి చెప్తాను. ఓకే, దేవాలయాలు అనేవి ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండడం అనేది కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, దేవాలయాలకి ఎందుకు ఉండకూడదు అవన్నీ కూడా సైంటిఫిక్గా నేను మీకు ఆ ఎపిసోడ్లో నేను చాలా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
ప్రతి ఇంట్లో అమ్మవారిని నిలబెట్టడం, ఓకే, అలా పూజలు చేయడం అనేది అంటే ఆరు బయట ఆలయం లాగా పెట్టడం అనేది కరెక్ట్ కాదు.
అవును.
దాంట్లో అంటే వాటి నుంచి వచ్చే ఎనర్జీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. మన ఇంట్లో మన పూజ మన ఇంటి ఇలవేలుపులు పెట్టుకోవడం అనేది కరెక్ట్, అంతేగాని బయట మళ్ళీ మనం ఒక గుడిలాగా నిర్మించడం, ఓకే, అలా చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే. ఇంకొకటి, ఈశాన్య మూలలోనే సంపు గాని అవి కానీ భూమి పైన పెడుతున్నారు వాళ్ళు. భూమి లోపల పెట్టాలంటారా లేకపోతే భూమి పైన పెట్టుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే మనకి యొక్క ఫ్లోరింగ్ లెవెల్ అనేది మనకి టోటల్గా ఇప్పుడు మనం ఇల్లు నిర్మించాము, ఇంటికి చుట్టుపక్కల నాలుగు వైపులా కొంత కొంత ప్లేస్ వదులుతాం కదా.
అవును.
ఈ నాలుగు వైపుల ప్లేస్ వదిలిన చోట మనం హైయెస్ట్ పొజిషన్ మనకి నైరుతిలో ఫ్లోరింగ్ హై హైట్లో ఉండాలి.
ఓకే.
అక్కడి నుంచి నైరుతి నుంచి ఆగ్నేయం వైపు డౌన్ ఉండాలి, మళ్ళీ నైరుతి నుంచి వాయువ్యం వైపు డౌన్ ఉండాలి, అట్లా మళ్ళీ ఆగ్నేయం నుంచి ఈశాన్యం వైపు డౌను, వాయువ్యం నుంచి ఈశాన్యం వైపు డౌన్ ఉండాలి.
ఓకే. ఓకే.
అక్కడికి వచ్చిన తర్వాత అంటే మళ్ళీ ఇక్కడ ఈ సంపుని సంపు పైన పళ్ళెంని కొంచెం హైట్లో ఒక one feet one and half feet హైట్లో కడతారు కొంతమంది.
ఉమ్. అవును.
అలా అలా అంటే నీళ్లు దాంట్లోకి వెళ్ళిపోతాయి అని, వర్షం నీళ్లు రకరకాల ప్రాబ్లమ్స్తో కొంచెం హైట్ కడతారు.
అవును.
అది కరెక్ట్ కాదు.
ఆ. ఉమ్.
దాన్ని అలా కట్టేటప్పుడు మీరు నైరుతి పాయింట్ నుంచి తక్కువ ఉందా లేదా, ఆగ్నేయం పాయింట్ నుంచి తక్కువ ఉందా లేదా, వాయువ్యం పాయింట్ నుంచి తక్కువ ఉందా లేదా చెక్ చేసుకోండి.
ఓకే.
చెక్ చేసుకొని అక్కడ అలా కట్టుకుంటే ఏం ప్రాబ్లం లేదు. దానికన్నా తక్కువ లేకుండా ఎక్కువ ఉంటే మాత్రం మళ్ళీ దానికి మనం విపరీత పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఓకే. ఇంకొక చిన్న డౌట్ గురుదేవా, ఇప్పుడు అపార్ట్మెంట్లో అయితే భూమి లోపల కడుతున్నారు సంపులు, వాటర్ సంపులు.
ఎస్,
కానీ పల్లెటూరులో గాబులు లాంటి నిర్మాణాలు ఉంటాయి, అంటే ఇంత హైట్ ఉంటుంది.
అవును, అంతే కదా మరి.
అట్లాంటి వాటి కూడా డేంజర్ అని అంటారా? ఓకే.
అంటే ఈశాన్యం వైపు మనం అక్కడ హైట్ అనేది మనం హైట్ చేయకూడదు. అంటే బరువు అనే కాన్సెప్ట్ ఎక్కడా లేదు.
ఓకే. ఉమ్.
అంటే వాస్తులో ఒక మిస్ఇంటర్ప్రిటేషన్ అంటే వక్రీకరణ జరిగింది.
ఉమ్.
వాస్తులో ఎప్పుడు కూడా నైరుతిలో మనం బరువు వేయాలి బరువు వేయాలి ఏవో ఇష్టం వచ్చినట్టు వేస్తూ ఉంటారు, ఏవో కడతా ఉంటారు అక్కడ.
ఓకే.
అంటే వాస్తులో హైట్ ఎత్తు ఎక్కువ ఉండాలి, ఓకే, ఈశాన్యం పల్లం ఉండాలి అని మాత్రమే శాస్త్రం చెప్పింది.
ఓకే.
అంటే దీని ఇంటర్ప్రిటేషన్ ఎలా అయిందంటే హైట్ అనగానే బరువు, ఓకే, పల్లం అనగానే తేలిగ్గా ఉండాలి, అక్కడ దూది పింజలు కూడా వేయద్దని చెప్పి ఇట్లా ఒక ఇంటర్ప్రిటేషన్, రాంగ్ ఇంటర్ప్రిటేషన్ వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
ఓకే, హైట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనం ఇచ్చే ఆ ఫ్లోరింగ్ యొక్క హైటు నైరుతి నుంచి ఆగ్నేయం, నైరుతి నుంచి వాయువ్యం, మళ్ళీ ఆగ్నేయం నుంచి ఈశాన్యం, వాయువు నుంచి ఈశాన్యం చూసుకున్నప్పుడు మనం మనకి ఇక్కడ ఆగ్నేయం కన్నా కానీ వాయువ్యం కన్నా కానీ ఎక్కడ కూడా ఈశాన్యంలో మనం పెట్టే ఫ్లోరింగ్ యొక్క హైట్ ఎక్కువ ఉండడం కరెక్ట్ కాదు. అది దానివల్ల దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
గురుదేవా, మీరు చెప్పినట్టే ఈ సంపులు ఇవన్నీ ఇలా పెట్టి నైరుతి భాగంలో వాటర్ ట్యాంక్ కడుతున్నారు హైట్ పెట్టి, ఇది కరెక్టేనంటారా?
అంటే ఇంటి పైన, ఇంటి పైన ఎస్, ఇంటి పైకి వచ్చేటప్పటికి నీరు అంటే ఎప్పుడు కూడా ఈ అంటే ఇక్కడ కూడా మీరు ఒకటి గుర్తు ఒకటి చాలా క్లియర్గా అర్థం చేసుకోండి.
ఆ, ఇంటి పైన. ఉమ్.
మనం భూమిలో నిల్వ ఉంచేటప్పుడు నీటి గుంట అన్నాం, ఓకే, బావి అన్నాం, నీటి సంపు అన్నాం, నుయ్యి అన్నాం, రకరకాల పేర్లు పెట్టాం.
ఉమ్. అవును. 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 ఉమ్. ఉమ్.
అంటే భూమి లోపల పెట్టేదానికి మాత్రమే ఈశాన్యం అన్నాం.
అవును. ఓకే.
భూమి పైన పెట్టేదానికి కొంతమంది ఎట్లా చెప్తారంటే, ఇప్పుడు మనకి జనరల్గా ఎవరికైనా మ్యాక్సిమం ఓకే ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది కదా, అంటే కిచెన్లో వాటర్ ట్యాప్ కూడా పనిచేయదంట.
ఉమ్. అవును.
ఓకే, మరి కిచెన్లో మంచినీళ్ళ ప్యూరిఫై ప్యూరిఫైయర్ ఉంటుంది కదా, అది కూడా పెట్టకూడదంట.
ఉమ్. ఆ.
అది వాటర్ ఉంటుంది కాబట్టి అది డేంజర్ అంట.
ఉమ్.
అసలు అటువంటి పిచ్చి అంటే పిచ్చి అంటే చెప్పేవాళ్ళు అంటే వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు ఉంటారు అన్నట్టుగా అటువంటి ఎవ్వరు కూడా పొరపాటును వినాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క అద్భుతమైన అంటే ప్రాణాంతక వాస్తు దోషానికి సంబంధించిన ఈ పాయింట్ భూమి లోపల నిల్వ ఉంచే వాటికి అంటే ఆ నీటి గుంటకి ఏ ఏ ప్లేస్ అనేది ఇంపార్టెంట్.
ఓకే.
భూమి పైన పెట్టేటప్పుడు అంటే ఒక డ్రమ్ములో పెడుతున్నావు, ఓకే, లేకపోతే ఒక ట్యాంక్ పెడుతున్నావు, ఎక్కడ పెట్టినా సరే మనకేంటంటే నువ్వు ఆగ్నేయంలో పెట్టుకో, ఈశాన్యంలో పెట్టుకో, వాయువులో పెట్టుకో, ఎక్కడైనా పెట్టుకో, బట్ ఆ ఫ్లోర్కి లేదా మనం టెర్రస్ మీద పెడుతున్నాం, ఆ టెర్రస్ మొత్తానికి మళ్ళీ మనకి నైరుతిలో హైయెస్ట్ పాయింట్ అని చూసుకోవాలి. ఓకే, నైరు నైరుతిలో హైయెస్ట్ పాయింట్ ఉండి నువ్వు ట్యాంకు దక్షిణ మధ్యలో పెట్టుకో, ఆగ్నేయంలో పెట్టుకో, వాయువులో పెట్టుకో, ఎక్కడైనా పెట్టుకున్నావు ప్రాబ్లం. అంటే ఫర్ సపోజ్ టెర్రస్ మీద నువ్వు నైరుతిలో ఒక రెండు రూమ్లు వేసుకున్నావు, ఓకే, ఒక అంటే ఏదైనా గెస్ట్ రూమ్ లాగా రెండు రూమ్లు వేసేసుకున్నావు, అది చాలా ఒక పన్నెండు ఫీట్లో పదమూడు ఫీట్ల హైట్ కట్టేసావు, బాగుంది. నువ్వు ఆగ్నేయంలో ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టుకున్నావు, అది వచ్చి నీకు స్లాబ్ ప్లస్ అన్ని కలిపి ఏడు ఫీట్లు, ఎనిమిది ఫీట్లు, తొమ్మిది పది ఫీట్లు వచ్చింది. అంటే ఏంటి, నైరుతి కన్నా తక్కువే ఉంది కదా, నో ప్రాబ్లం. అంటే అక్కడ ఆగ్నేయంలో నీళ్లు పెట్టావు డేంజర్ అని చెప్తారు కొంతమంది, అటువంటిది అసలు నమ్మాల్సిన అవసరమే లేదు. ఓకే, టెర్రస్ మీదకి వచ్చేటప్పటికి highest point should be the okay నైరుతి south west corner only. Okay, అది మాత్రం చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఏట్రియం రూమ్స్ వస్తాయి, ఓకే, మెట్ల మీద నుంచి ఒక షెడ్ వేస్తాము, ఇవన్నిటికీ కూడా ఏమొచ్చినా సరే ఏమొచ్చినా దానికన్నా హైయెస్ట్ పాయింట్ మనకి నైరుతిలో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి.
ఓకే, చూశారు కదా ప్రేక్షకులు, వాస్తు వచ్చు అని చెప్పి చాలామంది పిచ్చి పిచ్చి పనులు చేపించి చాలా కుటుంబాలు డిస్టర్బ్ అయ్యేలా చేశారు. వాస్తు గురించి మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. గురువు వారు అందుబాటులోకి వచ్చి మీకున్న సందేహానికి సమాధానం చెప్తారు.
ఇదే కాదు నాన్న, మనకి జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేను ఓకే నాతో కన్సల్టేషన్ తీసుకోవాలంటే చాలా కాస్ట్లీ అఫైర్. ఓకే, నేనే మొహ నిర్మోహమాటానికి చెప్తున్నా.
ఓకే.
కానీ నేను విద్యని నేర్పే విధానం మాత్రం గురు శిష్య సంబంధంలో మాత్రమే ఉంటుంది. అంటే శిష్యుడు తను ఎంత ఇవ్వదలిస్తే అంత గురుదక్షిణ తాంబూలంలో పెట్టిస్తే నేను విద్యని, నాకు వచ్చిన విద్యను దాచుకోకుండా, మళ్ళీ చెప్తున్నాను ఓకే, రకరకాల గురువులు చూస్తున్నాను నేను, అంటే సీక్రెట్స్ కొన్ని దాచుకుంటారు వాళ్ళ దగ్గర, దాచుకొని కొంతే విద్య నేర్పుతారు. అటువంటిది ఏముండదు నా దగ్గర. నా యొక్క కంప్లీట్ నాలెడ్జ్ని మీకు ట్రాన్స్ఫార్మ్ చేసే ప్రయత్నం చేస్తా. ఓకే, మరి జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేను ఓకే, పదమూడు శుక్రవారం, పద్నాలుగు సెకండ్ సాటర్డే, పదిహేను ఆదివారం, అంటే టూ హాలిడేస్ వచ్చేట్టుగా ప్లాన్ చేయడం జరిగింది. ఓకే, ఎవరన్నా ఈ అద్భుతమైన కోర్సుని ఓకే నా దగ్గర అద్భుతంగా నేర్చుకోవాలనుకుంటే ఈ మూడు రోజులు హైదరాబాద్లో ప్రత్యక్షంగా క్లాసెస్ ఉంటాయి. No online classes. మీరు వందల మంది నాకు ఫోన్ చేస్తున్నారు, మేము అమెరికాలో ఉన్నాం, అక్కడ ఉన్నాం, మేము రాలేము, మాకు ఆన్లైన్ క్లాసులు కావాలని. నో ఆన్లైన్ క్లాస్. బ్రహ్మ విద్యలు ఎప్పుడు కూడా గురుముఖతః అంటే గురువు శిష్యుని యొక్క కళ్ళలో చూసి మాట్లాడాలి. ఓకే, శిష్యుడు గురువుని చూస్తూ నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడే ఆ యొక్క అద్భుతమైన జ్ఞానం అది ట్రాన్స్ఫార్మ్ అవుద్ది. కాబట్టి ఈ యొక్క గురుముఖతః మాత్రమే నేర్చుకోవాలి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, మేము కూడా ఈ సబ్జెక్ట్ని ఏదో దీనివల్ల కన్సల్టేషన్లు తీసుకొని లక్షల లక్షలు సంపాదించాలని పక్క పెట్టుకోండి.
ఉమ్.
మీ జీవితాన్ని మీరు ఉద్ధరించుకునే స్థాయికి ఎదిగితే నాకు అంతకన్నా అద్భుతం ఇంకొకటి లేదు.
ఓకే.
ఎందుకంటే ఈ శాస్త్రం వలన ఒక లైఫ్ బాగుపడినా కూడా I'm very much happy.
అవును. Okay. గురువుగారు అమ్మవారి యొక్క మంత్రోపదేశం కూడా చేస్తారు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మంత్రోపదేశాన్ని తీసుకోవడానికని వెళ్ళి డబ్బులు సమర్పించుకోకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
జూలైలో యాగం చేస్తున్నాం, మహాయాగం, శతచండీ రుద్ర సహిత దశమహాయుధ మహాయాగం.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికన్నా ముందు అంటే ఈరోజు ఈరోజు పంతొమ్మిది మే, ఓకే, ఈ రోజు నుంచి అమ్మవారి యొక్క కోటి జప యజ్ఞాన్ని సంకల్పించాం.
ఉమ్.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఈరోజు.
ఓకే. ఉమ్,
ఈ అంటే ఈ వీడియో మళ్ళీ రిలీజ్ అయ్యి చూసేటప్పటికి ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళి ఇంకా లేట్ అవుతుంది కాబట్టి ఎవరైనా చూసినా కూడా వాళ్ళు ఆ జప యజ్ఞంలో పాలు పంచుకోవాలనుకుంటే ఇమీడియట్గా నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
ఉమ్, ఉమ్.
మనం దాంట్లో అర్ధమండల మాల అంటే ఇరవై ఒక్క రోజుల పాటు దానికి ఎలా ఎలా చేయాలి, ఈ జపయజ్ఞంలో ఎలా పాల్గొనాలి, ఈ యొక్క అద్భుతమైన అంటే లోక కళ్యాణార్థం చేసి ఈ యొక్క జపానికి మీరు కూడా ఎలా పాలు పంచుకోవాలని నేను చెప్తాను.
చాలా చక్కగా వివరించారు గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.